ఆ దినాల్లో దేవుని సేవకులు దాన్ని ఖండిస్తారు, పరిశుద్ధులు దాన్ని ఖండిస్తారు, దానికి వ్యతిరేకంగా మాట్లాడతారు, దాని శక్తుల్ని అరికట్టాలని చూస్తారు. అప్పుడేమైద్ది? వాళ్ళ కోపం వచ్చిద్ది. కోపం వస్తే ఏం చేస్తారు? చంపుతారు. ఎవరిని చంపుతారు? దేవుని బిడ్డల్ని చంపుతారు. దేవుని బిడ్డలు చీకటి శక్తులు మోసం చేస్తుంటే దేవుని బిడ్డలు మౌనంగా ఉండరు. వాళ్ళు ఎదిరిస్తారు. ఎదిరించినందుకు వాళ్ళు చనిపోతారు. ఆ పట్టణంలో రక్తం చిందించబ. లాస్ట్గా వచనం ఒకటి నేను చదివి మీకు వినిపిస్తాను. ప్రకటన గ్రంథం 18వ అధ్యాయము, ప్రకటన గ్రంథం 18వ అధ్యాయము 24వ వచనం. మరియు ప్రవక్తల యొక్కయు పరిశుద్ధుల యొక్కయు భూమి మీద వధింపబడిన వారందరి యొక్కయు రక్తము ఆ పట్టణంలో కనబడుననెను. కనబడిన నేను. ఎవరెవరి రక్తం ఆ పట్టణంలో కనబడుతుంది? ప్రవక్తల రక్తము, పరిశుద్ధుల రక్తము అక్కడ కనబడుతుంది, ఆ పట్టణంలో కనబడుతుంది. ప్రవక్తలు పరిశుద్ధుల రక్తం అక్కడ ఉండబోతుంది. హతసాక్షులు అవబోతున్నారు ఆ పట్టణంలో. ప్రపంచం మొత్తంలో ఉన్న వాళ్ళందరూ ఆ పట్టణానికి వెళ్ళి ధనవంతులు అవుతా ఉంటంటే దేవుని బిడ్డలు, ప్రవక్తలు ఆ యొక్క స్థలంలో చంపబడబోతున్నారు. ప్రవక్తలు చంపబడతారు, పరిశుద్ధులు చంపబడతారు. ఎందుకంటే వాళ్ళు ఎదిరించేది క్రీస్తు విరోధిని. దేవుని బిడ్డ, ప్రకటన గ్రంథం 13వ అధ్యాయము, ప్రకటన గ్రంథం 13వ అధ్యాయము 7వ వచనం ఒకసారి చదువుతాను చూడండి. మరియు పరిశుద్ధులతో యుద్ధము చేయను, వారిని జయింపను, దానికి అధికారం ఇవ్వబడెను అని రాయబడింది. క్రీస్తు విరోధి వచ్చినప్పుడు పరిశుద్ధుల్ని చంపుతాడు, ప్రవక్తల్ని చంపుతాడు. ఎందుకు చంపుతాడు? ఎందుకంటే కారణం ఇదే. క్రీస్తు విరోధి అనేవాడు వచ్చి ఇరాక్ దేశంలో ఒక పట్టణాన్ని కట్టబోతున్నాడు. ఆ పట్టణంలో వ్యాపారం ఉండబోతుంది, ఆ పట్టణంలో దెయ్యాలు ఉండబోతున్నాయి, ఆ పట్టణంలో అపవిత్ర ఆత్మలు ఉండబోతున్నాయి. మామూలు మనుషులకి ఏమి తెలీదు. ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకుంటారు. ఆ ఇరాక్ దేశంలో క్రీస్తు విరోధి కట్టే ఆ పట్టణంలోకి వెళ్తారు. సెల్ ఫోన్లు కొనుక్కొస్తారు, ఇక్కడ అమ్ముతారు. ల్యాప్టాప్లు కొనుక్కొస్తారు, ఇక్కడ అమ్ముతారు. బంగారం కొనుక్కొస్తారు, ఇక్కడ అమ్ముతారు. మంచి వస్త్రాలు కొనుక్కొస్తారు, ఇక్కడ అమ్ముతారు.
ఆ కొనుక్కొచ్చి ఇక్కడ అమ్మటం ద్వారా వీళ్ళు ఐశ్వర్యవంతులు అవుతారు. లేదా ఎక్కడున్న వస్తువుల్ని అక్కడికి తీసుకెళ్ళి అక్కడ అమ్ముతారు. దానిని బట్టి ఐశ్వర్యవంతులు అవుతారు. కొనటంలోనూ అమ్మటంలోనూ ఐశ్వర్యవంతులు అవుతారు. అందులో తప్పు లేదు. కానీ దాని వెనకాల చీకటి శక్తులు ఉంటాయి, దాని వెనకాల అపవిత్ర ఆత్మలు ఉంటాయి, దాని వెనకాల దయ్యాలు ఉంటాయి, దాని వెనకాల మాంత్రిక శక్తులు ఉంటాయి. వీటిని దేవుని పరిశుద్ధులు, దేవుని ప్రవక్తలు ఖండిస్తారు. ఇలా చేయకూడదు అంటారు. ఈ మాంత్రిక శక్తుల్ని, ఈ క్షుద్ర శక్తుల్ని, వీటిని దేవుని బిడ్డలు అసహ్యించుకుంటారు, వాటిని ఆపుతారు, వాటిని ఖండిస్తారు. అప్పుడు ప్రపంచం మొత్తానికి నాయకుడుగా ఉన్న క్రీస్తు విరోధి దేవుని బిడ్డలను చంపుతాడు. రక్తం ఏర్లై పారిద్ది. దేవుని బిడ్డ, సంఘం ఎత్తబడబోయే ముందు ఈ ప్రవచనం నెరవేరాలి. ఈ ప్రవచనం నెరవేరాలి. మీరు నా మాటలు నమ్మకపోతే మీరు యూట్యూబ్లో చూడండి. సౌదీ అరేబియాలో పట్టణాన్ని కడుతున్నారు, కానీ ఆ పట్టణం కాదు, ఇరాక్లో పట్టణం కట్టబడాలి. చాలామంది ప్రవక్తలు ఏమనుకుంటున్నారంటే, చాలామంది బైబిల్ స్కాలర్స్ కూడా ఏమనుకుంటున్నారంటే, సౌదీ అరేబియాలో కట్టబడే ఆ నియోమ్ అనే సిటీయే ఈ 18వ అధ్యాయము, ప్రకటన గ్రంథం 18వ అధ్యాయంలో రాయబడిన పట్టణం అనుకుంటున్నారు. కాదు, పట్టణం కట్టబడబోతుంది. ఇరాక్ దేశంలో పట్టణం కట్టబడబోతుంది. దేవుని బిడ్డ, మనము చాలా సమీపంగా ఉన్నాం. సంఘం ఎత్తబడే దినాల్లోకి మనం వచ్చేసాం. ఆఖరి దినాల్లోకి మనం వచ్చేసాం. మనము దేవుని వాక్యాన్ని బట్టి తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రవచనాలు నెరవేరుతున్నాయి, ప్రవచనాలు పరిగెడుతున్నాయి. ఇశ్రాయేలు దేశంలో యుద్ధం కొనసాగుతూ ఉంది. ఒకవైపు ప్రపంచం మొత్తం ఒకవైపు అయితే ఇశ్రాయేలు దేశం ఒంటరి అవుతుంది. ప్రవచనం ఏంటంటే ప్రపంచ దేశాలన్నీ ఇశ్రాయేలు దేశం మీద యుద్ధానికి వస్తాయి. అది ప్రవచనం. ఇరాక్ దేశంలో పట్టణం కట్టబడింది, అది ప్రవచనం. క్రీస్తు విరోధి రాబోతున్నాడు, ఇది ప్రవచనం. ప్రవచనాలు నెరవేరే దినాల్లో మనం ఉన్నాం. దేవుని బిడ్డ, ఈ సమయంలో యేసయ్యకి మీ జీవితాన్ని అప్పగించుకోండి. పరలోకంలో మన కొరకు యేసయ్య పట్టణం కడుతున్నారు. ఆ నిత్య నివాసంలోకి మనం ప్రవేశిస్తాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయనుగాక. ఆమేన్.